బదిలీ లిస్టులో ఉండి ఉమ్మడి విశాఖ జిల్లాలో పనిచేస్తున్న స్కూల్ అసిస్టెంట్లందరికీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు బృందం మా పాఠశాలకు ఆహ్వానిస్తున్నది. రండి, మా పాఠశాలలో వివిధ సబ్జెక్టుల్లో ఒకటి నుంచి ఐదు ఖాళీలు ఉన్నాయి. రండి, అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతున్న మా పాఠశాల బృందంలో భాగ్యం కండి. రండి, మిరికిల్ లాంటి పిల్లల మెరుగుపరచాలనుందా? చిన్న చిన్న అల్లర్లు చేస్తున్న పిల్లలకు ఆదర్శం నేర్పాలనున్నదా? రండి. గత నాలుగు సంవత్సరాలుగా డెబ్బై ఐదు మందికి పైగా ఎన్ఎంఎంఎస్లో విద్యార్థులు, పదవ తరగతిలో ఐదు వందల మార్కులు దాటిన వాళ్ళు నూట ఎనిమిది మంది ఉన్నారు. ఈ మధ్యన విజయోత్సవాలు వినూత్నంగా జరుపుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మీకు మంచి పుస్తకాలు చదివే అలవాటు ఉందా? రిఫరెన్స్ బుక్స్ కావాలా? ఓ అద్భుతమైన లైబ్రరీ ఉంది. కనుమరుగైపోతున్న రీడింగ్ హ్యాబిట్స్ పిల్లల్లో పెంపొందిద్దాం. రండి. శాస్త్రవేత్తలు తయారు చేయాలని ఆసక్తి ఉందా? మన పాఠశాలలో స్టెమ్ ల్యాబ్ ఉంది. ఇంకో అద్భుతమైన ల్యాబ్ ఒక ఎన్జిఓ నెలకొల్పబోతున్నది. మీరే ఎందుకు అటల్ టింకరింగ్ ల్యాబ్కు ప్రయత్నం చేయకూడదు? రండి, విజ్ఞానాన్ని వికసింపచేద్దాం. పదిహేడు వందల మంది పిల్లలకు మధ్యాహ్న భోజన పథకం పెట్టే భాగ్యం ప్రతిరోజు ఎవరికి వస్తుంది చెప్పండి? నిత్య కళ్యాణం పచ్చతోరణం. రండి, డొక్కా సీతమ్మలైపోదాం, కాశీ అన్నపూర్ణలైపోదాం. రాష్ట్రం తరపున జాతీయ స్థాయిలో రెండు సంవత్సరాలుగా, జిల్లా తరపున ప్రతి సంవత్సరం రాష్ట్ర స్థాయిలో ఈ సంవత్సరం అయితే ఏకంగా తొమ్మిది సార్లు రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొన్న పాఠశాల మనది. రండి, మీ సృజనాత్మక వేదికగా ఈ పాఠశాల నిలుస్తుంది. పిల్లల సృజనాత్మకతకు పదును పెడతాం. ప్రతి సంవత్సరం రాష్ట్ర స్థాయి పోటీలో పిల్లలు మెరుస్తున్నారు. వాళ్ళను జాతీయ స్థాయి క్రీడాకారులుగా మెరుగుపరుద్దాం. రండి, ఆటలందరూ మనం ఆడేద్దాం, ఆడిద్దాం. మన బాల్యాన్ని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుందాం. ఐదు ఎకరాలకు పైగా విశాల ప్రాంగణం. రండి, ఆనంద ఆహ్లాద అద్భుత ప్రపంచాన్ని సృష్టిద్దాం. రండి, ఐదు ఎకరాలకు పైగా విశాలమైన పాఠశాల సతత హరితంగా మార్చేద్దాం. ఓ ఉద్యాన వనం, మియావాకి ఫారెస్ట్, రామ వనంతో అరటి బొప్పాయి తోటలతో నిత్య పచ్చదనంగా అలరారుతున్న పాఠశాలకి రండి. ఆకుపచ్చని సంతకం చేసేద్దాం. ప్రకృతిని పరిరక్షిద్దాం. రండి, యూనియన్లు ఎన్ని ఉన్నా యునైటెడ్గా ఉండే భిన్న ధృవాల ఏకవాక్యంగా మారదాం. రండి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు కుటుంబంలో సంబంధాలు కలుపుకుందాం. మానవ సంబంధాలను పటిష్టపరుద్దాం. రండి, పాఠశాలను అనేక సంవత్సరాలుగా తీర్చిదిద్దిన అద్భుత ఉపాధ్యాయుల వారసత్వాన్ని కొనసాగిద్దాం. రండి, ఆకాశమే హద్దుగా పనిచేద్దాం. మన జిల్లాలో రెండవ అతిపెద్ద పాఠశాలలో పనిచేయడం అనేది గర్వంగా భావిస్తూ ఆదర్శ పాఠశాలలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరని మార్చడానికి సిద్ధమా? రండి, ఈ పాఠశాలలో పనిచేస్తున్న కాలాన్ని జీవితంలో మర్చిపోలేని మధుర జ్ఞాపకంగా మార్చుకుందాం. మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, కమిటీ సభ్యులు, సహోపాధ్యాయులు, స్థానిక గ్రామ పెద్దలు మరియు ప్రధానోపాధ్యాయులు.
ఏంటి సోదరా సోదరి, ఇంకా పెట్టుకోలేదా? భలేవారే మాస్టారు, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేయండి నడుపూరు పాఠశాలకి. ఇంకా నమ్మకం లేదా? పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు యూట్యూబ్ ఛానల్ చూడండి. మన రాష్ట్రంలోనే మానిటైజేషన్ పొందిన ఏకైక ప్రభుత్వ పాఠశాల మనదే సార్. Thank you.